హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు, బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం పదో తరగతి సాంఘిక శాస్త్రంలో భాగంగా ఎనిమిదవ పాఠం ప్రజలు వలసలు గురించి తెలుసుకుందాం. మహిళలు వలస వెళ్ళడానికి ప్రధాన కారణమేమి? వివాహం. జాతీయ జనాభా గణన ప్రకారం భారతదేశంలో ప్రతి డాష్ వ్యక్తి వలస వచ్చిన వాళ్ళు నాలుగవ. భారతదేశంలో పట్టణ జనాభా ఎంత శాతం? ముప్పై మూడు శాతం.
ప్రతి సంవత్సరము భారతదేశము నుండి పశ్చిమాసియా దేశాలకు వలస వెలుచున్న వారి సంఖ్య ఎంత? మూడు లక్షలు. విదేశాలలో పనిచేయు భారతీయుల ప్రయోజనాలను కాపాడే చట్టం ఏది? పంతొమ్మిది వందల ఎనభై మూడు వలసల చట్టం. ఒక వ్యక్తిని వలస వెళ్ళిన వాళ్ళుగా గుర్తించడానికి జనాభా గణన వాళ్ళు ఉపయోగించే ప్రామాణికాలలో ప్రధానమైనది మొదటిది ఏది? జన్మస్థలం. ఉద్యోగ భద్రత ఉండే రంగం ఏది? వ్యవస్థీకృత రంగం. గ్రామీణ ప్రాంతాల నుండి గ్రామీణ ప్రాంతాలకు వలస సహజంగా ఎంతకాలం ఉంటుంది? ఆరు నెలలు. కొయినా ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉన్నది? మహారాష్ట్ర. వలస వెళ్ళిన చెరుకు తోటలలో పనిచేసే కూలీలు వేసుకునే చిన్న గుడిసెల్లాంటి ఆవాసాలను ఏమంటారు? కోపీలు. టైర్ కేంద్ర నివాస ప్రాంతాలలో ఎన్ని కోపీలుంటాయి? రెండు వందల నుండి ఐదు వందలు. యాభై నుండి వంద కోపీలు ఉండే కేంద్ర నివాస ప్రాంతాన్ని ఏమంటారు? గాడి. వలస కార్మికులు సాధారణంగా ఏ రంగంలో పనిచేస్తున్నారు? అవ్యవస్థీకృత. ఎక్కడికి వలస వెళుతున్న అంతర్జాతీయ వలస కార్మికులలో ఐదింట ముగ్గురు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వారున్నారు. పశ్చిమాసియా. భారతదేశంలోని వలస వెళ్ళిన వారిలో ఎంత శాతం మంది రాష్ట్రంలోని ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వలస వెళ్ళిన వారు? ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం. భారతదేశంలో ఒక రాష్ట్రం నుండి మరో రాష్ట్రానికి వలస వెళ్ళిన వారు ఎంత శాతం ఉన్నారు? పదమూడు శాతం. మహారాష్ట్రలోని చేపల ప్రాసెసింగ్ కర్మాగారాలలో పనిచేయుటకు ఏటా యాభై వేల మంది మహిళలు ఏ రాష్ట్రం నుంచి వలస వెళుతున్నారు? కేరళ. పట్టణాలలో జనాభా పెరుగుదల ఎక్కువ శాతం దేనివల్ల సంభవిస్తుంది? సహజ పెరుగుదల వల్ల. జాతీయ సర్వేలో వలస వెళ్ళిన వ్యక్తి అన్న పదానికి ఉన్న నిర్వచన పరిమితి వల్ల ఏ వలస వెళ్ళే వాళ్ళ సంఖ్య తక్కువగా చూపించబడుతుంది? తాత్కాలిక. ముండా, సంతాల్ జాతి పురుషులు ఏ రాష్ట్రంలోని గనులలో పనిచేయడానికి వలస వెళతారు? ఒడిశా. కాలానుగుణంగా వలస వెళ్ళే వాళ్ళు సాధారణంగా ఏ ఆదాయ వర్గానికి చెందిన వారై ఉంటారు? పేదవర్గం.
భారతదేశంలో పంచదార ఉత్పత్తి చేసే ప్రముఖ రాష్ట్రమేది? మహారాష్ట్ర. అస్సాంలోని తోటలలో పనికి వలస వెళుతున్న గిరిజన తెగ ఏది? సవర. జాతీయ కమిషన్ పంతొమ్మిది వందల తొంభైలలో ఇచ్చిన నివేదికలో గ్రామీణ కార్మికుల కాలానుగుణ వలసలకు ప్రధాన కారణం ఏమిటి? ప్రాంతాల మధ్య అసమానతలు, అసమాన అభివృద్ధి. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో ఎన్నవ వంతు కుటుంబాలు వలస సభ్యులు పంపించే డబ్బుపై ఆధారపడి ఉన్నాయి? ఒకటి బై మూడు వంతు. వలస కార్మికులు తమ సంపాదనలో ఎక్కువ మొత్తం దేనిపై ఖర్చు చేస్తున్నారు? ఆహారముపై. అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలకు వలస వెళుతున్న వారు సాధారణంగా ఎటువంటి కార్మికులు? నైపుణ్యం కలిగిన కార్మికులు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో వలస వెళ్ళిన వారి సంఖ్య ఎంత? ముప్పై పాయింట్ ఏడు కోట్లు. ఒక వ్యక్తిని వలస వెళ్ళిన వాళ్ళుగా గుర్తించడానికి జనాభా గణన వారు పాటించే ప్రామాణికాలు ఏవి? జన్మస్థలం, ఇంతకు ముందు నివాసం ఉన్న స్థలం. పట్టణాలలో ఉద్యోగాలు దొరకడానికి చాలా కీలకమైన అంశం ఏది? పరిచయాలు. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు మధ్య కాలంలో పెరిగిన పట్టణ జనాభా ఎంత? తొమ్మిది పాయింట్ ఒక కోట్లు. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు మధ్య కాలంలో పట్టణ జనాభా పెరుగుదలలో సహజ పెరుగుదల శాతం ఎంత? నలభై నాలుగు శాతం. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు మధ్య కాలంలో పట్టణ జనాభా పెరుగుదలలో పట్టణ ప్రాంతాల విస్తరణ వల్ల పెరిగిన శాతం ఎంత? ముప్పై రెండు శాతం. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు మధ్య కాలంలో పట్టణ జనాభా పెరుగుదలలో వలసల వల్ల పెరిగిన జనాభా శాతం ఎంత? ఇరవై నాలుగు శాతం. మహారాష్ట్రలో మొత్తం సహకార చక్కెర కర్మాగారాల సంఖ్య ఎంత? నూట ఎనభై ఆరు. మహారాష్ట్రలో ఏ ఆనకట్ట కట్టిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై శతాబ్దం ఆరంభం నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున చెరుకు సాగు చేయటం మొదలుపెట్టారు? కొయనా. మహారాష్ట్రలో చెరుకు నరకటానికి ప్రతి సంవత్సరం మధ్య మహారాష్ట్ర నుంచి ఏ మహారాష్ట్ర ప్రాంతంకు ఆరు లక్షల యాభై వేల కూలీలు వలస వెళతారు? పశ్చిమ మహారాష్ట్రకు. పంతొమ్మిది వందల యాభైలలో అభివృద్ధి చెందిన దేశాలకు సంవత్సరానికి పదివేల మంది వలస వెళ్ళగా పంతొమ్మిది వందల తొంభైలలో ఈ సంఖ్య ఎంతకు పెరిగింది? అరవై వేలు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం ప్రకారం ఇరవై కోట్ల అంతర్జాతీయ వలస వ్యక్తులలో ఎన్ని కోట్ల కంటే తక్కువ మంది ఒక అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి మరో అభివృద్ధి చెందుతున్న దేశానికి వలస వెళుతున్నారు? ఏడు కోట్లు.
కేరళ మొత్తం ఆదాయంలో ఎన్నవ వంతు పశ్చిమ ఆసియాలో పనిచేస్తున్న వాళ్ళు పంపించే డబ్బు ద్వారా సమకూరుతోందని ఒక అధ్యయనంలో వెల్లడైంది. ఒకటి బై ఐదు వంతు. బలహీనపడిన రూపాయి కారణంగా దేశమంతా సతమతమవుతుండగా ఎవరు మాత్రం సంతోషంగా ఉన్నారు? ప్రవాస కేరళీయులు. కేరళలో ప్రధానమైన పండగ ఏది? ఓనం. ఇరవై ఐదు లక్షల దాకా ఉన్న ప్రవాస కేరళీయులు ఆ రాష్ట్ర జీడిపిలో ఎంత శాతానికి దోహదం చేస్తున్నారు? ముప్పై ఐదు శాతం. కేరళ రాష్ట్రానికి ప్రవాసుల ద్వారా వచ్చే డబ్బు రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ ఆదాయం కంటే ఎన్ని రెట్లు ఎక్కువ ఉందని నివేదిక చెబుతుంది? ఒకటి పాయింట్ ఆరు రెట్లు. మగవారిలో వలసకు ప్రధాన కారణం ఏమిటి? ఉపాధి. పంచదార పట్టీగా పిలువబడుతున్న ఏడు జిల్లాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? మహారాష్ట్ర. గ్రామీణ ప్రాంత కార్మికులలో కనిపించే వలస రకం ఏది? తాత్కాలిక లేదా కాలానుగుణ వలస. భారతదేశంలో కాలానుగుణ వలసదారులు ఎక్కువ శాతం ఏ సామాజిక వర్గంనకు చెందిన వారు ఉన్నారు? షెడ్యూల్డ్ కులాల వాళ్ళు. వలసపోయిన వారు సాధారణంగా ఏ ప్రాంతాలకు చెందిన వారుగా ఉంటారు? కరువు పీడిత. జాతీయ సర్వేలలో వలస వెళ్ళిన వ్యక్తి అన్న పదానికి ఉన్న నిర్వచనం పరిధి ఆరు నెలలు. ఒక దేశంలోని ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వలస వెళ్ళడాన్ని ఏమంటారు? అంతర్గత వలస. ఆరు నెలల లోపు వలస ఉన్నట్లయితే అటువంటి వలసను ఏమంటారు? తాత్కాలిక లేదా కాలానుగుణ వలస. ప్రజలు గ్రామాల నుంచి పట్టణాలకు వలస వెళ్ళడానికి ప్రధాన కారణమేమి? ఉపాధి అవకాశాల కోసం. పంతొమ్మిది వందల అరవై ఒకటి డెబ్బై ఒకటి నుండి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు వరకు పట్టణ జనాభా సుమారు ఎన్ని రెట్లు పెరిగింది? మూడు రెట్లు. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు దశకంలో పట్టణ జనాభా ఎంతకు చేరింది? తొంభై ఒక్క మిలియన్లు. పంతొమ్మిది వందల అరవై ఒకటి డెబ్బై ఒకటి దశాబ్దంలో భారతదేశ పట్టణ జనాభా ఎంత? ముప్పై ఒక్క మిలియన్లు. పట్టణ జనాభా పెరుగుదలకు ప్రధాన కారణం ఏమిటి? సహజ పెరుగుదల. ఎన్సిఆర్ఎల్ విస్తరింపుము. National Commission for Rural Labour. కోపి అనగానేమి? మహారాష్ట్రలో చెరుకు నరుకుటకు వచ్చు కూలీలు బొంగులు వెదురు తడికలతో వేసుకునే చిన్న గుడిసెలు. అంతర్జాతీయ వలసలకు కారణం విద్య, ఉపాధి. మహారాష్ట్రలో సహకార రంగంలో చక్కెర పరిశ్రమలెన్ని ఉన్నాయి? నూట ఎనభై ఆరు.
కొట్టిన చెరుకును కుప్పలుగా వేసే కార్మికులు ఎవరు? బాల కార్మికులు. ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారం అంతర్జాతీయంగా వలసలు పోతున్న వారి సంఖ్య ఎంత? ఇరవై కోట్లు. యుఏఈని విస్తరింపుము. United Arab Emirates. పశ్చిమాసియా దేశాలకు ఎక్కువగా ఏ ఏ రాష్ట్రాల నుండి వలసలు పోతున్నారు? కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. భారతీయుల అంతర్జాతీయ వలసలను పర్యవేక్షించే చట్టం ఏది? అంతర్జాతీయ వలసల చట్టం పంతొమ్మిది వందల ఎనభై మూడు. క్రింది వానిలో అంతర్గత వలస కానిది ఏది? రామాపురం నుండి కాకినాడ పట్టణానికి బ్రతుకు తెరువుకై వెళ్ళడం, ఒడిశా నుండి అమరావతి నగర నిర్మాణానికి కూలీలు వలస రావడం, ఆంధ్రప్రదేశ్లోని పిల్లలకు ఇంగ్లీషు నేర్పడానికి కేరళ టీచర్లు రావడం, భారతీయ పిల్లలకు చైనీస్ నేర్పించడానికి చైనా టీచర్లు రావడం. జవాబు డి భారతీయ పిల్లలకు చైనీస్ నేర్పడానికి చైనా టీచర్లు రావడం. క్రింది వానిలో గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణ ప్రాంతాలకు వలస పోవడానికి గల కారణం కానిది ఏది? విద్య కోసం, ఉపాధి కోసం, మెరుగైన అవకాశాల కోసం, వివాహం. జవాబు డి వివాహం. క్రింది వానిలో అంతర్జాతీయ వలసను గుర్తించండి. శ్రీకాకుళం నుండి ఢిల్లీకి, తిరుపతి నుండి అమరావతికి, విశాఖపట్నం నుండి సౌదీ అరేబియాకి, బెంగళూరు నుండి ముంబైకి. జవాబు సి విశాఖపట్నం నుండి సౌదీ అరేబియాకి. క్రింది వానిలో గిరిజన తెగ కాని వారిని గుర్తించండి. సంతాల్, సవర, ముండా, బలిజ. జవాబు డి బలిజ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.